హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు చాలా బాగుండాలని ఆ భగవంతుని కోరుతున్నానండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, ఇదిగోండి మిగిలిపోయిన అన్నంతో నేను స్నాక్స్ తయారు చేస్తున్నాను. ఈ అన్నం మిగిలిపోయిందని మీరేం పారేయపడకండి. కొంచెం అన్నం ఉన్నా కూడా దీన్ని మనము ఎలా చేయాలి, వడలు చేస్తానండి, ఎలా చేయాలో చూపిస్తానండి. వీటికి కావాల్సినవన్నీ చెప్తాను. ఇదిగోండి మిగిలిపోయిన అన్నము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారము, పసుపు, కొంచెం శనగపిండి అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అన్నాన్ని ఫస్ట్ వేసుకోవాలండి దీంట్లో. ఉల్లిపాయలు, వేసుకోవాలి, పచ్చిమిర్చి అండి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారము, పసుపు అండి. అంటే మీకు అన్నం ఎంత మిగిలితే దానికి బట్టి మీరు చూసి వేసుకోండి, మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయల్లోంచి నీరు బయటకు వస్తుంది కదా, అట్లా కలుపుకోవాలి బాగా. ఈ అన్నం మిగిలితే చాలా రకాలుగా చేసుకోవచ్చండి. కొంచెం మిగిలిందని వాటిని పారేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఆ చల్లన్నము అబ్బా ఎట్లా తినాలి ఏంటి, అబ్బా నాకు తినబుద్ధి అవ్వట్లేదు, దీన్ని పడేస్తే అయిపోతుంది ఈ కొంచెం అన్నము అని వేడివేడిగా వండుకొని తినాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి శనగపిండి ఎంత కావాలో అంత చూసుకోండి, చూసుకొని కలుపుకోవాలి మనం బ్యాటరు. నేను 3 స్పూన్లు వేసాను, 3 స్పూన్లు పడుతుంది. కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఆ బ్యాటర్ మనకి ఇట్లా మనకు గారెలు చేసుకుంటాం కదండి, అలా అయ్యేంత వరకు చేసుకోవాలి.
శనగపిండి సరిపోలేదండి, ఇంకొంచెము వేసుకుందాము. ఒక స్పూన్ అంతా మళ్ళీ వేస్తున్నాను, 3 స్పూన్లు. ఇప్పుడు నేను ఏ బట్టి చూస్తాను, మనం చూసి దాన్ని బట్టి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూడాలి వస్తుందో లేదో అనేది. ఈ వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా చాలా హాయిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది ఇంకా ఇంకా. ఇవన్నీ మీరు ఇట్లా తడి చేసుకుంటూ మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే చేత్తోటైనా మీరు ఒత్తుకోవచ్చు ఫ్రెండ్స్. నూనె పెట్టుకున్నాను ఫ్రెండ్స్, నూనె వెలిగించాను.
మంటని హైలోనే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది వండిన అన్నము ఆల్రెడీ మనం వండి ఉంచుకున్నది కాబట్టి చక్కగా ఏగుతాయి. ఇట్లా గారెల్లాగా మనం చేసుకోవాలి. చక్కగా ఇట్లా ఉండ చేసుకొని చేతితోటి ఇట్లా అద్దుకోవాలి. మధ్యలో తడి చేసుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటాయి చక్కగా. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఎంత తొందరగా చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో చేసుకొని మనము బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేసేయచ్చు. అన్నము మిగిలితే అని కాదు, మనం మామూలుగా అన్నం వండుకునైనా కూడా చేసుకోవచ్చు. కానీ మిగిలిపోయినది పారేయకుండా మనము ఇలా చేసుకుంటే ఇటు వేస్ట్ అవ్వదు, మనకి తినటానికి స్నాక్స్ కూడా వస్తాయి. నేను ఇప్పుడు మార్నింగ్ స్నాక్స్గా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది నైట్ మిగిలిపోయింది అన్నము. ఇదిగోండి చూడండి, చక్కగా ఎర్రగా ఎగుతాయి. అవి వేగేలోపు కొన్ని మనం చేసుకుని ఉంచేసుకుంటే రెండో వాయి కూడా చేసేసుకోవచ్చు తొందరగా.
ఇది మనం ఏమీ దాంట్లో అద్దుకుని తినాల్సిన అవసరం లేదు. చక్కగా మనం దీంట్లో ఉప్పు కారము అన్ని రకాలు వేసాం కాబట్టి మనం ఏది ఇంకా వేరే చట్నీతో అద్దుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్టే తినేసేయచ్చు. వడలుగా వేసుకుంటున్నాం కదా మనము, చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లా ఒత్తుకోండి అంతే వడలు. ఈ వర్షాకాలము వర్షం పడుతున్నప్పుడు ఇట్లా వేడివేడిగా తినండి ఫ్రెండ్స్. మార్నింగు బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకుని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంత రుచిగా ఉంటుందండి. చేస్తుంటేనే నాకు మంచి స్మెల్ వస్తుంది. కొత్తిమీర వేసాము, కరివేపాకు వేసాం కదా, ఉల్లిపాయలు అవన్నీ మంచి ఫ్లేవరు. అసలు ఇలా వేస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది నాకు. చక్కగా పిల్లలకి చేసి పెట్టారంటే ఇక స్కూల్ నుంచి వాళ్ళు వచ్చిన తర్వాత ఇవి చేసి పెట్టండి, ఇంకా వాళ్ళు ఎట్లా అంటే అమ్మ మళ్ళీ చేయి మళ్ళీ చేయి అంటారు. అంత టేస్టీగా రుచిగా ఉంటున్నాయండి ఇవి. నేను చాలాసార్లు చేసుకుంటాను మిగిలితే అన్నము. నేను రెగ్యులర్గా ఇవి చేసుకుని తినేయే ఫ్రెండ్స్. నేను ఏది చేసినా నేను తినేయే మీకు చేసి పెడుతున్నాను. కొన్ని కొన్ని వెరైటీస్గా నేనే వాటిని ఎలా చేస్తే బాగుంటుంది, ఆ రకంగా మనం తినచ్చు అనే రకంగా నా ఐడియాస్ తోటి కొన్ని కొన్ని వాటితోటి కలుపుతూ చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే చేసుకుని తినండి ఫ్రెండ్స్. ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్స్ పెట్టండి. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎవరు లైకులు పెట్టట్లేదు. లైక్ చేస్తే ఏమవుతుందంటే వీడియోని మీకు వస్తూ ఉంటుంది. నేను ఏమేమి కొత్త కొత్త వీడియోస్ పెట్టాను అనేది అన్నీ వస్తూ ఉంటాయి మీకు.
చూడండి, అన్నం కొంచెమే, నేను ఎంత టీ గ్లాసులో సగం అంత రాత్రి అన్నం వండుకుంటే అది మిగిలిందండి. ఆ కొంచెం మిగిలింది అదే చూడండి ఇప్పుడు మళ్ళీ మనకి స్నాక్స్గా కూడా వాడుకుంటున్నాము, చక్కగా చేసుకుంటున్నాము. ఇంకా ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు అవే మనం బయట కొనాలంటే ఎంత కాస్ట్ అయితే, డబ్బులు మిగులుతాయి మనకి, మన చేత్తో మనము మనం స్వయంగా మనం చేసుకున్న తృప్తి ఉంటుంది. చక్కగా ఇవి వేసుకొని అయిని అయినట్టు వేగిని వేగినట్టుగా తీసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది. అన్నీ ఒకేసారి మనం వేసుకోవాలని ఏం లేదు, చక్కగా ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ ఏగిని ఏగినట్టు మనం తీస్తూ ఉన్నాం అనుకోండి, మనకి పని తొందరగా అయిపోతుంది, చేసుకోవచ్చు కూడా మనకి ఈజీగా. చూడండి అయిపోయింది కూడా 10 నిమిషాల్లో అండి. అన్నీ రెడీగా పెట్టుకుంటే మనం చేయటము చాలా ఈజీ కూడా, ఐటమ్స్ కూడా ఎక్కువ లేదు కదా ఫ్రెండ్స్. ఈ వర్షాకాలము ఇలాంటివి తింటేనే హాయిగా ఉంటుంది ఫ్రెండ్స్, వేడి వేడిగా తింటూ ఉంటే. చూడండి ఇవి అయిపోయింది. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా, అసలు ఎంత ఏగుతుంటే ఇవి ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. ఈ అన్నాన్ని మిగిలిందని మధ్యాహ్నం నువ్వు తిను నువ్వు తిను, నువ్వు కొంచెం తిను నువ్వు కొంచెం తిను అని అనుకోవాల్సిన అవసరమే లేదు. చక్కగా మనం ఇలా చేసుకున్నామంటే అందరూ నాకు పెట్టు నాకు పెట్టు అంటారు. అప్పుడు ఏమంటారు తెలుసా అండి పిల్లలు, అమ్మ అన్నం ఎక్కువ వండేసాయి ఇలా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కొంచెం అన్నంతో ఇన్ని వడలు చేసుకున్నాం మనము. మీరు కూడా చేసుకోండి, అందరు తినండి. చెప్పండి నాకు ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అని. మీరు కూడా చేసుకున్నాక ఎమ్మి ఎమ్మి అన్నంతో మిగిలిన గారెలండి, వడలనండి. మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవచ్చండి. వడలు చిన్నగా చేస్తున్నాం కాబట్టి మనము వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు, ఏమన్నా అనొచ్చు. ఓకే ఫ్రెండ్స్, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. Please like, share, comment please.